Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే సాయి సూక్తులు. ఈ సాయి సూక్తులు విన్న వారికి కానివ్వండి, ఆచరించిన వారికి కానివ్వండి, సకల పాపాలు తొలగి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. బాబాగారి అనుగ్రహం పరిపూర్ణంగా కూడా ఉంటుంది. అవి ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. సద్గురుల జీవిత చరిత్రలు మనకు పవిత్ర జీవితం వైపు మనకు బలంగా ఆకర్షించి ఉత్తేజపరుస్తాయి. వారు ఆ విధంగా అంతటి స్థాయి పొందారో వారి బోధనలోనే తెలుస్తుంది. ఆధునిక యుగంలో శాస్త్రవాక్యాలను స్మరిస్తే మనకు ఉత్తమ గతి లభిస్తుందని విశ్వసించడం చాలా కష్టం. మహాత్ముల ఉపదేశాల గురించి శంకకు తావు లేదు. అందుకు భగవద్గీతలో మహాత్ముల బోధనలు వినమని శ్రీకృష్ణుడి అర్జునుడికి చెప్పారు. శాస్త్రాలు ఉపనిషత్తులై మొదలైన మహాత్ములు వాక్కులే కదా, అలా కాని మతమే లేదు. అటువంటి ఉపదేశాలను వినటాన్ని శ్రవణమని, వాటిని గురించి యోచించడం మననమని, ఈ రెండు ముక్తికి పునాదులని వేదాంత గ్రంథాలు చెబుతాయి. అటువంటి సాయి సూక్తులకు కొన్నిటిని మనం స్మరిద్దామండి. ఇవి భక్తులతో అనేక సందర్భాలలో వారి పరిపాకాన్ని అనుసరించి ప్రసంగవశాత్తు సాయి మాట్లాడిన సాక్షాత్ సాయి మాటలే. ఈ విషయాన్ని విస్మరిస్తే ఈ సూక్తులు పరస్పర విరుద్ధంగా కనబడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మనం బాబా చెప్పిన సదుద్దేశం మాత్రం మనం ఆచరిద్దాం. ఇక అవి ఏంటి అంటే బాబా చేసిన మనకు చేసిన ప్రతిజ్ఞలు ఇవేనండి. నాపై దృష్టిని నిలుపు తల్లి, నేను నీపై నా దృష్టిని నిలుపుతాను. గురువును సంపూర్ణంగా నమ్ముకో, అది అసలైన సాధన. గురువే అన్ని దైవాలున్న సాధన చతుష్టయం శాస్త్ర షట్కం అక్కర్లేదు. గురువు యొక్క దృష్టే శిష్యుడికి అన్ని పానీయాలు. నువ్వు నిశ్చలంగా కూర్చో, అవసరమైనదంతా నేను చేస్తాను, నేను నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను అని బాబాగారు చెప్తున్నారండి. నన్ను నమ్మిన వారెప్పుడూ పతనం కానివ్వను. నా సమాధిని ఆశ్రయించిన వారితో మాట్లాడుతూనే ఉంటాను. నా సమాధి నుంచి కూడా నేను కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతూ ఉన్న వారికి నేను నా మట్టి కూడా సమాధానం చెబుతాను. ఎవరైనా నన్ను ధ్యానించి నా నామాన్ని స్మరిస్తే, నా లీలలు విన్నా వారికి నేనుగా మారిపోతాను. వారి కర్మ నశింపజేస్తాను. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని శుభమార్గంలో గమ్యం చేరుస్తాడు. నీవు వేల మైళ్ళ దూరంలో ఉన్నా సరే చివరి క్షణంలో నా చెంతకు చేరుకుంటాను.
ఎప్పుడైతే ఎప్పుడూ నన్నే చూస్తూ నా గురించే నా మాటలనే వింటూ ఎల్లప్పుడూ సాయి సాయి అనే నామాన్ని నువ్వు ఉచ్చరిస్తూ నా యందే మనస్సు నిలుపుతావో వారికి నిశ్చయంగా నేను దైవానికి చేరిస్తాను. వాడు ఇహపరాల గురించి భయపడనవసరం లేదు. అలాగే నాకు అర్పించకుండా ఎవడైతే ఏమిది తినడో వాడికి నేను బానిసనైపోతాను. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకి లోటు ఉండనివ్వను. నా బిడ్డలను పస్తులు ఎలా ఉండనిస్తాను చెప్పండి?
చెట్టు చెప్పిన విధంగానే పండ్లను కోసుకెళ్తాడు. మళ్ళీ కూడా అప్పుడప్పుడు వచ్చి ఆడుకుంటూ ఉంటాడు.
నా వాణ్ణి నా నుంచి దూరమే నాటికి కానివ్వను
కానీ కొద్ది రోజులకి రాకుండా పోతాడనమాట. రాకుండా వెళ్ళే లోపల ఈ చెట్టు అనేది ఎదురు చూస్తూ ఉంటుంది, ఈ కుర్రవాడిని ఎదురు చూస్తూ ఉంటుంది.
అని మనకు బాబాగారు ఈ సూక్తులు అనేవి చెప్పారండి. ఇది అక్షరాల నిజం.
చాలా రోజుల తర్వాత ఈ కుర్రవాడు ఏంటంటే ఆ చెట్టు వైపు వచ్చి దిగులుగా కూర్చో ఉంటాడు.
బాబా భక్తులైన ప్రతి ఒక్కరు కూడా ఆయన సూక్తులను ఆచరించి నమ్మారు అంటే ఆయన సూక్తులన్నీ నిజమని మనకు ఏదో ఒక టైంలో అనేది నిరూపించే ఉంటారు.
చెట్టు అతని మొహం దిగులుగా కూర్చొని ఉండటం చూసి.
అది మనం ఖచ్చితంగా అనుభవించే ఉంటాం అన్నమాట. ఇక బాబాగారు తన గురించి తాను ఏం చెప్పారంటే, నేను భగవంతుడు బానిసను, ఆయనే నా యజమాని, బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి, వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం ప్రాప్తించింది. నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వాంతరంలోనూ ఉంటాను. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇస్తాను. సర్వ జగత్తు నాలో ఉంది. కనిపించేదంతా కలిసి నేను ఈ షిరిడీలో సాయిగా ఉన్నానని నమ్మేవారు నన్నస్సలు చూడనవసరం లేదు. నేను తప్పక దర్శనమిస్తాను. నేనందరినీ సమాన దృష్టితోనే చూస్తాను. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి బిడ్డపై కోపం వస్తుందా? సముద్రం నది జలాన్ని వెనుకకు పంపుతుందా? తల్లికి తగ్గ బిడ్డలు కండి, ఈ భండాగారాలను నింపుకోండి. కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనస్సు నిలపండి, గమ్యం చేరుతారు. ధ్యానానికి నన్ను రూపంతో గాని కేవలానందంగా కానీ ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించే చింతన చెయ్యి. మనస్సు ఆ ఒక్క రూపంలో నిలిచిపోతుంది. ధ్యాత ధ్యేయ ధ్యానాల భేదం నశిస్తుంది. చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది. సంచలనం లేని విశ్వాసంతో నీ గురువునే నువ్వెప్పుడూ అంటిపెట్టుకో. ఇతర గురువులెందరు గొప్పవారైనా నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే నువ్వు నీ గురువు వెంటే ఉండాలి. ఒకరు ఇంకొకరిని బాధ పెట్టినా నన్ను బాధను పెట్టిన వారవుతారు. ఇతరుల మీద కోప్పడినా నేను బాధపడతాను. ఒకరినొకరు దూషిస్తే నేను చాలా బాధపడతాను. ఎవరు ధైర్యంగా ఈ నిందను దూషణను సహిస్తాడో వాడు నాకెంతో ఆనందాన్ని కలిగిస్తారు. ఎవడైనా నన్ను నిందించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఈ రెండు మాటలు సమాధానం చెప్పు, లేకుంటే నామం స్మరిస్తూ ఆ చోట నుంచి వెళ్ళిపో. వాడితో దెబ్బలాడకు, దెబ్బతీయాలని అనుకోకు.
నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యంగా ఉంటుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడితే చలించకు. వారి మాటలకు నువ్వేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు వారి మీదే ప్రభావం చూపుతుంది. నువ్వు చేసే పనులకే నీ పైన ప్రభావం ఉంటుంది. ఇదే ఆనందానికి మార్గం. తక్కిన ప్రపంచం తలక్రిందులు కానివ్వు, దానిని నువ్వు లెక్క పెట్టకు. రుజుమార్గంలోనే వెళ్ళు. ఇక ఈ ప్రపంచం మనకు ప్రపంచానికి మధ్య భేదమనే గోడను నిలుపుతుంది. నువ్వు ఈ గోడను కూలదోయి, భగవంతుడే నీకు యజమాని. ఎవరెవరికి శత్రువులు అంతా ఒక్కరే. రుణానుబంధం విశ్వసించి గుర్తించుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు. ఆదరించి ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్నెవరైనా ఆర్థిస్తే ఇవ్వశక్యమైతే ఇవ్వు, లేక ఇప్పించు, లేదు అనవద్దు. ఇచ్చేందుకేమీ లేకపోతే మర్యాదగా చెప్పు. వెక్కిరించటం, ఎగతాళి చేయటం వద్దు. నీ దగ్గరున్నా సరే ఇవ్వాలనిపించలేదు అంటే అబద్ధం చెప్పవద్దు. మర్యాదగా ఇవ్వనని చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు. పనిచేయి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడే కాపాడుతాడు. తేళ్ళు పాములను కూడా చంపవద్దు. ఈశ్వరుడు ఆజ్ఞ లేదే అవి నిన్నేమీ చేయలేవు. ఈశ్వరాజ్ఞ అలా ఉంటే నువ్వు తప్పుకోనూ లేవు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఇది మన నియమంగా పెట్టుకోవాలి. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ కొందరు దొంగలవుతారు, మరికొందరు వారు చేయగలిగిందే చేస్తారు. మృత్యుముఖంలోనున్న వారు కూడా ఇతరులను చంపడానికి నగ్నాలు పన్నుతూ ఉంటారు. వారు నాకెంతో బాధ కలిగిస్తారు. ఒకసారి ఒకడెంతో బాధ కలిగించాడు, కానీ నేనేమీ అనలేదు. భగవంతుడు చాలా గొప్పవాడు కనుక ఆయన ప్రతినిధులు సర్వాంతరం ఉంటారు. వారి సర్వసమర్థులు భగవంతుడినిచ్చి దాంతో తృప్తిపడాలి. నాకు ఎంతో శక్తి ఉంది. నేను 10,000 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడే ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.